సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు? ఈ ల్యాండ్ 125 ఎకరాలు.
125 ఎకరాలు సార్.
ఈ ల్యాండ్ ఏ జిల్లా?
నెల్లూరు జిల్లా సార్.
ఏ మండలం?
దుత్తలూరు మండలం, బైరారం విలేజ్.
ఏ విలేజ్ కింద వస్తుంది? దుత్తలూరు నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్లు?
14 కిలోమీటర్లు సార్.
వింజమూరికి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్లు?
15 కిలోమీటర్లు.
నెల్లూరు?
80.
ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
లేవు సార్.
ఈ జామా వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ జామలు వేసి 15 సంవత్సరాలు అయ్యింది సార్.
వీళ్ళు ఈ ల్యాండ్ కొన్నారా పిత్రాజితమా?
కొన్నదే సార్.
ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా?
కరెంట్ లేదు సార్.
బోర్లు ఉన్నాయా?
లేవు సార్.
బోర్లు వేస్తే వాటర్ పడతాయా?
బోర్లు వేసి పడతాయి సార్.
ల్యాండ్ పక్క రిజిస్ట్రేషనా?
పక్క రిజిస్ట్రేషన్.
డాక్యుమెంట్ క్లియర్ ఇబ్బంది ఏం లేదా?
ఏ ఇబ్బంది లేదు సార్.
మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉందా?
ఎక్కువ ఉంది సార్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు?
6 లక్షలు చెప్తాం సార్.
ఫైనల్ రేటా నెగోషియబులా?
అది వాళ్ళు 6 లక్షలు చెప్తారు, కూర్చుంటే మాట్లాడవచ్చు సార్.
మాట్లాడదాం.
అది
125 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 6 లక్షల రూపాయలు.
అంతే సార్.
కూర్చుంటే మాట్లాడదాం.
అంతే సార్.
నేల చులుపు full black soil.
Black sir sir.
జామా వేసి మూడో కటింగ్ ఇది.
మూడు కట్టింది sir.
Okay, thank you. నమస్తే సార్.
నమస్తే.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
50.
50 ఎకరాలు. 50 ఎకరాలు ఒకటే బిట్టా?
ఒకటే బిట్.
ఏమేమి ఉంది ఈ పంటలో?
బత్తాయి 25, ఖాళీ ల్యాండ్ 25.
బత్తాయి తోట 25 ఎకరాలు, ఖాళీ ల్యాండ్ 25 ఎకరాలు, టోటల్ మొత్తం 50 ఎకరాలు. ఈ 50 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
సోలార్.
సోలార్ ఫెన్సింగ్ చుట్టూ. ఈ 50 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉంది. బత్తాయి వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు అవుతుంది. ఈ ల్యాండ్లో ఎన్ని బోర్లు ఉన్నాయి?
9.
9 బోర్లు. కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఉందా?
ఉంది.
2 ట్రాన్స్ఫార్మర్లు.
ఉంది.
కరెంట్ ఉందా?
ఉంది.
కరెంట్ ఉంది. పక్క రిజిస్ట్రేషన్ ఈ ల్యాండ్?
రిజిస్ట్రేషన్.
పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్.
డాక్యుమెంట్.
Okay. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
నెల్లూరు.
నెల్లూరు జిల్లా. ఏ మండలం?
నూతలు.
దుత్తలూరు. ఏ విలేజ్?
పాంపల్లి.
పాంపల్లి. అక్కడ మన కారాగి నుంచి ఏ ఊరు అది? కారాగింది నందిపాడు.
నందిపాడు.
నందిపాడు నుంచి ఈ ఊరికి 4 కిలోమీటర్ వస్తుంది.
వీడికి 4 కిలోమీటర్.
ఒక ఎకరం కాస్ట్ ఎంత?
అదే 7.5 అట్లా చెప్తాను.
7.5 చెప్తున్నారు. Okay, thank you.
Sir good morning sir.
Good morning sir.
Sir ఈ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది వెంచర్? ఇది 10 ఎకరాలు ఒకటే బిట్ట.
10 ఎకరాలండి. ఒకటే బిట్.
ఒక్కొక్క ప్లాటు ఎన్ని గజాలు పెట్టారు లీస్ట్?
600 నుంచి 150 గజాల వరకు.
150 గజాల నుండి 600 గజాల వరకు ఉన్నాయి.
ఓకే.
ఈ 150 నుంచి 650 గజాలు అంటే ఎన్ని గజాలు కాబట్టి అన్ని గజాలు ఇస్తారు.
ఇస్తాం.
150 ఇస్తారు, 200 ఇస్తారు, 300 ఇస్తారు, కాదంటే 600 గజాలు ఇస్తారు.
ఇస్తాం.
10 ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు.
10 ఎకరాలు ఒకటే బిట్టు.
ఓకే. ఏ ఈస్ట్ వెస్ట్ ఏమేమి ఉన్నాయి వీటిలో?
ఈస్ట్ వెస్టే.
ఈస్ట్ వెస్ట్ ఉన్నాయి. ఓకే. 150 గజాలు లీస్ట్, 600 గజాలు హైయెస్ట్ ఉన్నాయి.
లీస్ట్ హైయెస్ట్.
రోడ్డు ఎన్ని అడుగులు రోడ్డు సార్ ఇది?
30 అడుగుల రోడ్లు.
లేఅవుట్ పేరేంటి? నామ్స్ లావుట్
లాల్పురం. లాల్పురం. లాల్పురం గ్రామం, గుంటూరు విలేజ్,
గుంటూరు. అంటే గుంటూరు సిటీకి, గుంటూరు సిటీలోనే
గుంటూరు సిటీలోనే
లాల్పురం అనేది ఒక ఏరియా.
ఏరియా.
ఓకే సార్. ఇప్పుడు ఎట్లా ఇది ఎంత చెప్తున్నారు గజం?
8,000 ఫైనల్ రేట్ అది.
ఫైనల్ రేటా నెగోషియబుల్? 8,000 గజం ఫైనల్ రేటు.
ఓకే.
ఓకే. విలేజ్ ఆనుకొని వస్తుందా?
విలేజ్ ఆనుకొని వస్తుంది.
విలేజ్ ఆనుకొని వస్తుంది. హైవే ఎంత దూరం ఉంటుంది? హైవే 1 కిలోమీటర్ హైవే, కిలోమీటర్ లోపే.
1 కిలోమీటర్, కిలోమీటర్ లోపే.
Okay, thank you sir.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
250 ఎకరాలు సార్.
250 ఎకరాలు. ఒకటే బిట్ట విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టు సార్.
ఎంతమంది రైతులు దీనికి?
12 మంది రైతులు,
వాళ్ళ కుటుంబ సభ్యులేనా?
మొత్తం కుటుంబ సభ్యులు సార్.
ఈ 12 మంది కుటుంబ సభ్యులు. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
నెల్లూరు జిల్లా.
ఏ మండలం?